తెలంగాణలోని ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మా కళాశాలలో ప్రవేశాలకు నిర్వహించిన E.A.P సెట్ ఫలితాల్లో ఏపీ విద్యార్థులు సత్తా చాటారు. ఇంజనీరింగ్తో పాటు అగ్రికల్చర్, ఫార్మసీలోనూ మొదటి 2 ర్యాంకులు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకే దక్కాయి. ఆయా విభాగాల్లో తొలి 10 ర్యాంకుల్లో ఐదేసి చొప్పున మన రాష్ట్ర విద్యార్థులే సొంతం చేసుకున్నారు.
మెడికల్ విభాగం నీట్లోకి వెళ్లాక తెలంగాణలో E.A.P సెట్ పేరుతో నిర్వహించిన పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. మొత్తం 3,32,251 మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. అగ్రికల్చర్, ఫార్మసీలో 89% మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. ఇంజనీరింగ్ ర్యాంకుల్లో తొలి 10 ర్యాంకుల్లో అబ్బాయిలే సత్తా చాటినట్లు తెలంగాణ విద్యాశాఖ వెల్లడించింది. శ్రీకాకుళం జిల్లా పాలకొండకు చెందిన ఎస్ జ్యోతిరాదిత్య మొదటి ర్యాంకు సాధించారు. కర్నూలు జిల్లా పంచలింగాలకు చెందిన గొల్లలేక హర్ష రెండో ర్యాంక్, కర్నూలుకు చెందిన మురసాని సాయి యశ్వంత్ రెడ్డి ఐదో ర్యాంకు కైవసం చేసుకున్నారు. అగ్రికల్చర్, ఫార్మసీలో మదనపల్లెకు చెందిన ఆలూరు ప్రణీత ఒకటో ర్యాంకు కైవసం చేసుకుంటే, విజయనగరం వాసి నాగుదాసరి రాధాకృష్ణ 2, చిత్తూరు వాసి సోంపల్లి సాకేత్ రాఘవ్ నాలుగో ర్యాంక్ సాధించారు.
ఓవరాల్గా పర్సంటేజ్, పాస్ పర్సంటేజ్ చూసినా వాళ్ళు చూస్తే girls are topping in overall క్వాలిఫైడ్లో, but ర్యాంక్స్లో మాత్రం బాయ్స్ ముందున్నారు ఇంజనీరింగ్లో. Now we coming to agriculture and pharmacy, the girl is topping now agriculture ఫార్మసీలో. So girl has topped. So Aluru Praneetha, Madanapalle, Annamayya district, Andhra Pradesh. First second rank అంటే ఇంజనీరింగ్ స్ట్రీమ్లోను దీనిలో కూడా ఆంధ్రప్రదేశ్ నుండే ఫస్ట్ ర్యాంక్ వెళ్ళింది. నాగదాసరి రాధాకృష్ణ సెకండ్ ర్యాంక్ అబ్బాయి, విజయనగరం, ఆంధ్రప్రదేశ్ నుండి. ఫోర్త్ ర్యాంక్ వచ్చి సోంపల్లి సాకేత్ రాఘవ్, చిత్తూరు నుండి. వడ్లపూడి ముఖేష్ చౌదరి, తిరుపతి నుండి, ఈ అబ్బాయి సెవెంత్ ర్యాంకు. తర్వాత 10th rank again girl, పూల దివ్యతేజ, ఈ అమ్మాయి మళ్ళీ సత్యసాయి జిల్లా నుండి, బలిజపేట, ఆంధ్రప్రదేశ్ నుండి 10th rank.
Engineering, agriculture, pharma కాలేజీల్లో ప్రవేశాలకు వారం రోజుల్లోనే షెడ్యూల్ విడుదల చేస్తామని తెలంగాణ ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలిపారు. వచ్చే ఏడాది నుంచి ఆన్లైన్ వెరిఫికేషన్ ప్రారంభించేందుకు కృషి చేస్తామని స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్ నుండి 49,063 మంది రిజిస్టర్ చేసుకుంటే 44,000 మంది ఎగ్జామ్ రాశారు. 34,621 మంది వీళ్ళకి క్వాలిఫై అయినారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుండి రాసిన వాళ్ళకి కొద్దిగా కాంపిటీషన్ ఉండొచ్చు, ఎందుకంటే సీట్స్ తక్కువ ఉంటాయి కాబట్టి, వాళ్ళకు ఉండే ఆ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి బిఫోర్ జూన్ 2 కాబట్టి రిజల్ట్స్ కూడా జూన్ 2 ముందే మనం ఇచ్చాం కాబట్టి ఆంధ్ర నుండి వచ్చిన క్యాండిడేట్స్ కూడా they can participate in the counselling and they will have some reserved seats వాళ్ళకు ఉంటాయి. కాబట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు.